నమస్కారం, ఏకే న్యూస్కు స్వాగతం. చాగల్మర్రిలో కిడ్నాప్ కలకలం. లొకేషన్ జమ్మలమడుగులో చూపిస్తాను. వాసవి డిగ్రీ కళాశాలలో ఈమె చదువుకుంటుంది. ఈ రోజు సుమారు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు ముఖాలకు మాస్కులు ధరించి కిడ్నాప్ చేసినట్టు వదంతులు. రూరల్ సిఐ గారు అలాగే మండల కేంద్రమైన చాగలమర్రి ఎస్ఐ గారు విచారణ చేస్తున్నారు. ప్రస్తుతం మనం వాసవి డిగ్రీ కళాశాల చాగలమర్రి గేట్ వద్ద ఉన్నాము. ఈ గేట్ నుంచే ఆమె ఈ గేట్ నుంచే బయటికి వచ్చింది. ఇక్కడ ఎప్పుడు జనరద్దీగా ఉంటుంది. ఇది ప్రస్తుతం రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఉన్న దీనిని పెద్ద మకానం అని అంటారు. ఇక్కడ ఎప్పుడు జనసంచారం ఉంటుంది. ఎంత ధైర్యం లేకుంటే పట్టపగలు కారులో వచ్చి మాస్కులు ధరించి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న పాపను కిడ్నాప్ చేశారంటే ఇది దీని వెనకల ఉండే మిస్టరీని ఆళ్లగడ్డ పోలీసులు అలాగే చాగలమర్రి పోలీసులు నిగ్గు తేలుస్తారు. ఇది వాసవి డిగ్రీ కాలేజ్. ఇక్కడ వచ్చేసి ఇది రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అని పెద్ద మకానం అని అంటారు. ఇక్కడ ఎప్పుడు ఈ జనసంధి అయితే ఇలాగే ఉంటుంది, ఫుల్లుగా ఉంటారు జనము. ఇంతమంది ఉండంగానే కార్లో వచ్చి ఒక బాలికను కిడ్నాప్ చేశారంటే.